వరల్డ్స్ టూరిజం డే సందర్భంగా తెలంగాణ రాష్ట్ర టూరిజం శాఖ టూరిజం కాంక్లేవ్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారిని వాకిటి శ్రీహర్ గారిని ఇతర ప్రజాప్రతినిధులను వివిధ సంస్థల అధికారులు తెలంగాణ రాష్ట్రంలో టూరిజంలో పెట్టుబడులు పెట్టడానికి తెలంగాణ రాష్ట్రాన్ని హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ టూరిజం పటంలో ఒక గొప్ప గుర్తింపు పెట్టుబడులకు ఒక స్వర్గధామంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేసి మిమ్మల్ని అందరినీ కార్యక్రమానికి ఆహ్వానించిన టూరిజం అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నా మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి టూరిజంలో పాలసీ లేదు కానీ జూపల్లి కృష్ణారావు గారు మంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత వివిధ సంస్థల్ని వివిధ రాష్ట్రాల వివిధ దేశాల యొక్క టూరిజం పాలసీల్ని స్టడీ చేసి మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ టూరిజం పాలసీని అడాప్ట్ చేసుకొని వరల్డ్స్ టూరిజం డే మొట్టమొదటి కాంక్లేవ్ ఈరోజు ఏర్పాటు చేసి अधिकार लो मुख्य जयेश रंजन जूपल कृष्णाराव गु फिफ्टीन थउजेंड क्रोज इनवेस्टमेंट दट्राक्टेड इन तेलंगाना आई वांटेड टू देम ऑन रिकॉर्ड एक्चुअली आई हैव गिवन टारगेट 15,000 बट टुडे आई हैव टोल्ड देम इट हाज बीन इंक्रीज अप टू 50,000 थ्रोस వై బికాస్ తెలంగాణ ఇస్ దట్ పొటెన్షియల్ న్యూయార్క్ ఈజ్ హ్యావింగ్ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ సమ్ ఆఫ్ ద కంట్రీస్ ఆర్ హ్యావింగ్ ఈ ఫిల్ టవర్ డిస్నీ వరల్డ్ ఇలాంటి టూరిజం స్పాట్స్ వివిధ దేశాలలో ఉన్నాయి కానీ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలోనే చార్మినార్ గోల్కొండ ఫోర్ట్స్ రామోజీ ఫిలిం సిటీ లాంటి టూరిజం స్పాట్స్ ఒక తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలోనే ఇక్కడ ఉన్నాయి ఇవే కాదు టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అమరాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ కవాల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అదేవిధంగా రామప్ప టెంపుల్ యునెస్కో గుర్తింపు పొందిన రామప్ప టెంపుల్ థౌజండ్ పిల్లర్స్ టెంపుల్ అలంపూర్లో ఉండే శక్తి పీఠాలు ఈ రకంగా చెప్పుకుంటూ వెళ్తే తెలంగాణ ఈజ్ వన్ ఆఫ్ ద బెస్ట్ టూరిజం డెస్టినేషన్ వీ హ్యావ్ ఇకో టూరిజం వీ హ్యావ్ టెంపుల్ టూరిజం టుడే వీ హ్యావ్ మెడికల్ టూరిజం ఆల్సో ఏషియన్ కంట్రీస్ పర్టికులర్ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ పీపుల్ ఆర్ కమింగ్ టు హైదరాబాద్ ఫర్ మెడికల్ ట్రీట్మెంట్స్ ఆర్ మెడికల్ టూరిజం So we wanted to promote. Telangana government has decided to attract to promote eco tourism, medical tourism, health, health, and temple tourism. We have many oldest of the old temples are there. Heritage structures are there in Hyderabad. Nizam has constructed many more heritage buildings. All around RM, Hyderabad, particular in Musi. All these are Nizam has constructed wonderful structures. All these are neglected. Now we wanted to revive all those. Hyderabad is not old city. Hyderabad is original city. We wanted to revive our original city. We wanted to compete with world. We wanted to compete with New York, Tokyo, or any other city. So my focus. To attract investments in not only IT and pharma, to attract tourism investments. Telangana means business. You invest, your investment is safe, you are going to get profits. This is my assurance. While World War, World Operation Sindur was going on, that time we have conducted Miss World competitions in Hyderabad. That is how safe is Hyderabad. ఎవరు హైదరాబాదులో రక్షణ గురించి శాంతి భద్రతల గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా హైదరాబాద్ నగరంలో ప్రపంచ సుందరీమణుల పోటీని నిర్వహించి ఇది అత్యంత సేఫెస్ట్ సిటీ అని మనం ప్రూవ్ చేయగలిగినాం ఇండియా మొత్తం లాండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫస్ట్ ప్లేస్ తెలంగాణ హైదరాబాద్ అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేసింది ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో కానీ పెట్టుబడుల రక్షణ విషయంలో కానీ టూరిస్టుల యొక్క రక్షణ విషయంలో కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నది మిమ్మల్ని అందరినీ తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి మీ పెట్టుబడులకు రక్షణనే కాకుండా లాభాలను అందించే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది Nineteen ninety four two thousand four Warako Chandrababu government, two thousand four to two thousand fourteen Rajek Radigar government, two thousand fourteen to two thousand twenty three twenty four Chandrasekhar Augar government. Today my government is there. We have never changed our policies. Government may be changing time and again. But we have not changed our policies. We are there to protect your investment and your interest. Thank you.